Sri Dakshina murty scientific గృహవాస్తు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్ మేడ్చల్లో ఒక ఇల్లు నిర్మాణంలో ఉంది. అయితే రెండు సంవత్సరాలుగా ఈ ఇంటి పని పూర్తవకుండా వాళ్లకు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఇదివరకే మనం వచ్చి ఇంట్లో ఉన్న దోషాలు ఏంటి ఇవన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది. అయినా కానీ కొంత నిర్లక్ష్యంతో అవన్నీ చేయకుండా ఆలస్యం అవుతూ వస్తుంది ఇక్కడ పని. కాబట్టి ఈయనకి ఇంతకుముందు చెప్పినట్టు ఇటీవల కొంత పనులు ముందుకు సాగుతూ ఉన్నాయి. చెప్పిన విషయాన్ని పాటించడం వల్ల ఆ నమ్మకంతో మనకి ఇక్కడ వాస్తు దోష నివారణ పూజ చేసి ఒక యంత్రం అనేది పెట్టమని చెప్పడం అడిగి అడిగారు. వీరి ఫ్రెండ్స్ ఇంతకుముందు వీరికి సంబంధించిన తెలిసిన వాళ్ళు ఈ విధంగానే చేసుకోవడం మంచి ఫలితాలు పొందడం వల్ల ఈయనకు నమ్మకం ఏర్పడి ఈరోజు మనతోని శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈ శ్రావణ మాసం మొదటి శుక్రవారంలో ఈ యొక్క వాస్తు దోష నివారణ యంత్రము ప్రత్యేక పూజలు చేసి ఇక్కడ ఈ వాస్తు దోష నివారణ యంత్రం పెట్టడం జరుగుతుంది. అలాగే మీకు కానీ మీ ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలున్నా మీరు భయపడకండి. బాగా పరిశీలన చేసి ఏం దోషాలు ఉన్నాయనేది చెప్పి అతి తక్కువగా ఖర్చులో, అలాగే ఎక్కడ గోడలు కానీ పగలగొట్టకుండా పడగొట్టకుండా తగిన వాస్తు దోష నివారణ పూజ ద్వారా మనం ఆ యొక్క వాస్తు పురుషునికి సంతృప్తి కలిగించవచ్చు. ఈ ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతయే నమః. శ్రీ వాస్తు పురుషదేవతభ్యో నమః. ఓం నమో భగవతే వాస్తు పురుషదేవతభ్యో నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఇదం శ్రీ గోమాతా దేవతభ్యో నమః, భూమాతా దేవతభ్యో నమః, సకల దేవత.